కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్కారం.
సాధారణంగా కాలాన్ని గనక మనం తీసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా కాలం అనేది ఒక రకంగానే ఉంటుంది. అంటే ఈ కాలం అనేది ఒక 24 గంటలుగా మనకు నిర్దేశించబడింది. అంటే ఓ 12 గంటలు ఇవ్వచ్చు, ఓ 30 గంటలు ఇవ్వచ్చు, ఎందుకు ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు, తక్కువ ఇవ్వచ్చు, ఎక్కువ ఇవ్వచ్చు.
ఎందుకని నిర్దిష్టంగా 24 గంటలు మాత్రమే అని డిసైడ్ చేయబడింది? అసలు ఎప్పుడు డిసైడ్ చేయబడింది 24 గంటలు అనే విధానము? అండ్ ఇప్పుడు అంటే ప్రతి ఒక్కరికి 24 గంటలే అయినప్పుడు మనం పలానా ఒక 6 నుంచి 8 గంటలు నిద్రించడం కోసము, అంటే మన రిలాక్స్ అవ్వడం కోసము అని చెప్పి మిగతా అవర్స్ అన్నీ ఎవరు ఏ రకంగా ఉపయోగించుకుంటే వాళ్ళకి ఆ రకంగా జీవితం బాగుంటుంది అని చెప్పి డిసైడ్ చేయబడింది. కానీ ఎంతవరకు ఎవరు సద్వినియోగపరుచుకుంటున్నారు అనే విషయానికి వస్తే చాలా వరకు దుర్వినియోగపరుచుకునే వాళ్ళే తప్ప దాన్ని యూజ్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అసలు ఈ కాలాన్ని మంచిగా ఒక పద్ధతైన మార్గంలో యూజ్ చేసుకోవచ్చు, సద్వినియోగపరచుకోవచ్చు అని అంటే ఏ రకంగానో వివరించండి.
తప్పకుండా అండి. ఇది మనం మొదట వేదోక్తంగా ఋషులు ఈ భగవంతుడు సూర్యుడే ప్రత్యక్ష భగవానుడు కాబట్టి భగవద్గీతలో కూడా కాలోస్మి అన్నాడు. భగవంతుడు ఎవరు అని అడిగారు అర్జునుడు. అడిగితే కాలోస్మి, కాలమే నేను, పగలు రాత్రి. సరే, వాళ్ళు 24 ఎందుకు పెట్టారు అని అంటే వేద ప్రకారంగా గాయత్రి బీజాక్షరాలు 24, మొత్తం వేదాన్ని వేదమాత గాయత్రి అంటారు. అందుకని దానికి తక్కువ దేవాలయాలు ఉంటాయి. గాయత్రి దేవాలయాలు తక్కువ పెట్టారు. ఎందుకు? ఋషులు తపస్సు చేసి ఇంకా ఆ స్వరూపంతో కాదు ఎక్కువ ప్రాధాన్యత, వాళ్ళు తపస్సు చేసి దర్శించారు వేద సారాంశాన్ని, వేదాన్ని. అందుకని దానికి గాయత్రి మంత్రం, వేద ప్రామాణిక మంత్రం ఒకటే, ఎన్ని మంత్రాలతో ఏం చేయరు వాళ్ళు. మొదటగా ఎప్పుడూ గాయత్రినే. అందుకని ఆ గాయత్రి మంత్రం 24 బీజాక్షరాలతో ఉంటుంది కాబట్టి అందుకని 24 గంటలు పగలు రాత్రిగా రెండింటినీ కలుపుకొని అది అనాది కాలం నుంచి వస్తున్న సాంప్రదాయం.
అంటే ఒక్కొక్క గంట ఒక్కొక్క బీజాక్షర మంత్రంతో సమానం.
ఒక్కొక్క బీజాక్షరంతో సమానం.
అంటే
దాన్ని త్రిపాద త్రిపద అన్నారు.
మనం ఎంత పవిత్రంగా చూసుకోవాలో ఆ రకంగా.
దాన్ని డివైడ్ కూడా, దాన్ని డివైడ్ ఫస్ట్ ఎలా చేయాలి, త్రిపద. వేదాలు కూడా మొదట త్రైవేద అన్నారు. ఋగ్వేద, యజుర్వేద, సామవేదమే. వీటి ఎసెన్సే అధర్వణ వేదం. అందుకని ఈ మూడింటిని మూడు భాగాలు చేస్తే 8 8 8, 8 గంటలు 8 గంటలు 8 గంటలు. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలుగా. జాగ్రత్త అవస్థగా ఒకప్పుడు, ఇప్పుడు లైట్లండి మనం అర్ధరాత్రి దాకా ఉంటున్నాం, కానీ ఒకప్పుడు 8 గంటలే, అంటే పొద్దున్న 6 నుంచి సాయంత్రం సంధ్యా సమయం లోపలే ఇంకా వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనులన్నీ ముగించుకునేవాళ్ళు. ఎందుకంటే సంధ్యా సమయాన్ని ముందే భోజనం చేసేవారు ఆ టైంకి.
అందుకని వాళ్ళు 8 గంటల పాటు మన ధర్మాన్ని గురించి జాగ్రత్త అవస్థకి ఇచ్చేవాళ్ళు. 8 గంటల పాటు అప్పుడు భక్తి అంతా కూడా ఈ సాయం సంధ్య నుంచి మొదలుపెట్టేవాళ్ళు.
ఆహా!
ఇప్పుడు పండరీపురం కానీ వాళ్ళు కానీ జ్ఞానేశ్వర్, సంత్ జ్ఞానేశ్వర్ దీనికి ఉదాహరణ మనకి.
హ్మ్.
ఆయన అందరూ పొలంలో పనిచేసే కష్టజీవులకే ఆయన ఈ తత్వాన్ని బోధించాడు, భగవద్గీతను కూడా రాశారు. అందుకని ఇది సాయం సంధ్యా సమయం నుంచి భక్తి, తర్వాత నిద్ర, అసలైన నిద్ర అది 8 గంటలు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే 8 గంటలు నిద్రపోయారో ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఎప్పుడో ఒకసారి 8 గంటల కన్నా ఎక్కువ కష్టపడాల్సి వచ్చేది, కానీ అందరికీ కష్టపడాల్సిన సమయం 8 గంటలే. ఇది కాల నియమం ప్రకారంగా భక్తి 8 గంటలు. ఏ పనైనా చేసుకోవచ్చు, వేరే వేరే ఇంట్లో ఇంకా ఎలాగో చీకటి పడుతుంది, ఇంకేం చేసేది ఏమి ఉండదు.
హ్మ్. <chuckles>
అందుకని ఈ రకమైన ఆనందకరమైన జీవితం 100 సంవత్సరాలు హాయిగా జీవించిన మన పూర్వీకులంతా ఈ మనం దాని మొత్తాన్ని మనం మార్చుకున్నామట. కానీ సైన్స్గా ఎలా అందిందండి సైంటిస్ట్కి దీన్ని వాళ్ళు సైన్స్గా ఎలా యాక్సెప్ట్ చేశారు అంటే, మన బాడీలో 24 అమినో యాసిడ్స్ ఉంటాయి, 4 న్యూట్రాన్స్ ఉంటాయి, న్యూట్రియంట్స్ అంటారు, కెమికల్ బాండింగ్.
హ్మ్. హ్మ్.
అందుకని దీంట్లో ఈ 20, ఈ 4 24. అందుకని ఎవరైతే ఈ కెమిస్ట్గా ఉంటున్నారో వాళ్ళు కనుక దీన్ని కొద్ది దృష్టి పెట్టి వాళ్ళు ఈ గాయత్రి మంత్రాన్ని కనుక దీన్ని కూడా వాళ్ళు గ్రహించడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళకి చాలా సులభంగా ఈ విషయం బోధ అవుతుంది. కెమికల్ బాండ్లో వాళ్ళు 24 ఉన్నాయి అమినో యాసిడ్స్, అవే మనకు ప్రాధాన్యత చెందుతాయి, ప్రధానంగా ఉన్నవి అవే యాసిడ్స్ మన లోపల ఉన్నవన్నీ ఇక్కడ 24.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని వాళ్ళు సైంటిస్టులు కూడా ప్రూవ్ అయిపోయింది.
ఓకే. అంటే ఇలా వేద ప్రకారంగాను 24.
ఇలా వేదము అంటే ఈ వేదం యొక్క జ్ఞానమే సైంటిస్టులకు అందింది.
ఓకే. ఓకే.
ఇక వీళ్ళు పూర్తి చేశారా లేదా అనే ప్రామాణికం ఏం లేదు, అవసరం లేదు. తర్వాత మీకు అందరికీ తెలుసు, CNO అంటే ప్రాధాన్యత చెందిన ప్రముఖమైన అమెరికాలో ఉన్నటువంటి సంస్థ, ఆర్థిక సంస్థ, ఈ LICs వాటన్నిటికి కూడా అనేక విభాగాలకి ఇన్ఛార్జ్ CNO.
హా!
ఆ పేరు ఎందుకు పెట్టారు? ఇప్పుడు మరి మీరు ఏదైనా ఆఫీస్ పనిచేస్తారు, CEO అన్నారు, ఇన్ఛార్జ్. దానిలో CNOలో ఖచ్చితంగా రహస్యం ఉంది. అంటే ఈ మొత్తం అంతా కెమికల్ బాండింగ్ అంటారు. కెమిస్ట్రీ ప్రకారంగా కార్బన్, నైట్రోజన్, ఆక్సిజన్ ఈ మూడే ప్రాధాన్యత చెందినవి. వీటినే మనం శివ, నారాయణతత్వం, ఈశ్వరతత్వం, శక్తితత్వం అన్నారు. ఇప్పటివరకు ఇది ఎవరు బయట పెట్టలేరు. ఎక్కిరాల కృష్ణమాచార్య గారి ద్వారా, మారెళ్ళ రామకృష్ణ గారి ద్వారా ఆ మహానుభావులు పరిశోధన చేసి ఈ విషయాల్ని లోకానికి అందించారు పుస్తక రూపేణ ప్రామాణికంగా. అది మనకి మీ మీడియా ద్వారానే ప్రపంచంలోనే మొట్టమొదటిసారి ఐడ్రీమ్ ద్వారా ఈ సైంటిఫికల్ ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది. అంటే ఈ సి కార్బన్, కార్బన్కి 4 విభాగాలు అంటారు. ఏంటి కార్బన్ 4 విభాగాలు అంటే, విష్ణువుకి చతుర్భుజుడు అన్నారు. విష్ణు తత్వం అంతా కార్బన్లో ఉంది, మాలిక్యూల్లో. అలాగే నైట్రోజన్ ట్రిపుల్ బాండ్ అంటారు దాన్ని, 3 త్రినేత్రుడు. ఈశ్వర శక్తి అంతా నైట్రోజన్లో ఉంది. విష్ణు తత్వం అంతా కార్బన్లో గ్రహించారు సైంటిస్టులు. ఈ రెండు అయిన తర్వాత మరి అసలైన ఆక్సిజన్ ఉండాలి కదా. మన దేహంలో కార్బన్ ఉంది, నైట్రోజన్ ఉంది, కానీ ఆక్సిజన్ లేకపోతే, ఆక్సిజన్ ఏంటి? 2, దీని రెండే. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాస, ప్రాణమే ఆక్సిజన్, ఇది శక్తి. అందుకని శివశక్త్యాయుక్తో ఇతి భవతి శక్తి ప్రభవితం అంటే శక్తి లేకుండా ఈశ్వరుడు లేడు, ఈశ్వరుడు లేకుండా శక్తి లేదు. NO2, ఈ నైట్రోజన్ లేకుండా ఆక్సిజన్ లేదు, ఆక్సిజన్ లేకుండా నైట్రోజన్ లేదు. అందుకని యావత్ ప్రపంచానికి సైంటిస్టులకి ఈ వేద విజ్ఞానాన్ని మేడం లావెస్కీ ద్వారా, థియోసాఫికల్ నాలెడ్జ్ ద్వారా, అనేక మంది ద్వారా, అరవిందో సావిత్రి ద్వారా 24 వాల్యూమ్స్ ఉన్నాయి. మరి అది కూడా 24 వాల్యూమ్సే ఉన్నాయి సావిత్రి ఇంగ్లీష్లో.
హుహుహు. ఓకే.
వీటన్నిటిలోనూ కూడా వాళ్ళు పరిశోధన చేసి కెమికల్ బాండింగ్గా మన మానవ దేహంలో ఉండేటువంటి కార్బన్, నైట్రోజన్, ఆక్సిజన్ ఈ మూడు తెలిస్తే మీకు ఈ సర్వదేవతల యొక్క అనుగ్రహం కలిగినట్లే.
హ్మ్.
మీరు సపరేట్గా దాన్ని వాళ్ళేమి పూజించక్కర్లే.
హ్మ్.
అందుకనే అది అంత ధనవంత దేశంగా ఇతర దేశాలుగా ఎలా ఉన్నాయనే దాంట్లో కూడా ప్రతి ఏ ఫీల్డ్లో వాళ్ళు అందులో మాస్టర్స్.
అవును.
అందుకని ఇది సైంటిఫికల్గా ఈ కెమికల్ బాండింగ్లో ఆ కెమిస్ట్ చదువుకున్నటువంటి వాళ్ళు కనుక మన ఈ ఆధ్యాత్మికాన్ని మీద కూడా కొంత దృష్టి పెట్టగలిగితే ఈ గాయత్రి మంత్రమే కావచ్చు, లేకపోతే ఈశ్వరుడినే కావచ్చు, ఏదో రకంగా సబ్జెక్ట్గా విద్యగా తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తే, ఇప్పుడు ఇది తెలుసుకొని ఇలా ఆచరించిన వాళ్ళకి ఆ సిఎన్ఓలో జాబ్ ఆపర్చునిటీస్ కూడా రావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రముఖమైన అమెరికన్ సంస్థ, అందులో మనకి ఆపర్చునిటీ భగవంతుడు. మరి ఆ భగవంతుడు ముగ్గురు వాళ్లే కదా, శివుడు, నారాయణుడు, శివుడు ఇద్దరు వేరు కారు కదా. శివాయ విష్ణు రూపాయ, శివరూపాయ విష్ణువే. మళ్ళీ ఆ ఇద్దరికి కూడా శక్తి లేకపోతే నడవదు.
అవును.
అందుకని ఈ రకంగా ఈ కాలానికి, వేదానికి, వేదమాత గాయత్రికి, ఇప్పుడు మనం ఏదైతే సైన్స్గా తెలుసుకుంటున్నామో విజ్ఞానానికి ఏం తేడా లేదు.
హ్మ్.
దీన్ని ప్రామాణికంగా వాళ్ళు రాశారు, వాళ్ళ వాళ్ళ గ్రంథాల్లో రాశారు.
అంతా ఒక్కటే.
పురుష సూక్త గ్రంథాల్లో రాయబడింది ఈ రహస్యం.
ఓకే. అంటే ఎవరి పద్ధతిలో వాళ్ళు తెలుసుకున్నప్పటికీ ఫార్ములా అంతా ఒకటే.
తెలుసుకున్నారు వాళ్ళు తెలుసుకున్నారు. వాళ్ళు మన లోపల ఒక శక్తి ఉంది అని అందరూ తెలుసుకున్నారు. ఆ తర్వాత ఈ కార్బన్ కానీ, నైట్రోజన్ కానీ, లేకపోతే ఈ అమినో యాసిడ్స్ కానీ ప్రాధాన్యత చెందుతున్నాయని తెలుసుకున్నారు. మన బాడీ డీటాక్సిఫికేషన్ చేసుకోవాలంటే మొట్టమొదట ఈ అమినో యాసిడ్స్నే యూజ్ చేయాలని కూడా గ్రహించారు సైంటిస్టులు. డాక్టర్ ఏఎల్వి కుమార్ గారి ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ కూడా నేను ఆయన దగ్గర యోగా నేర్చుకున్నాను. అందుకని ఆయన టీచింగ్స్లో ఈ అమినో యాసిడ్స్ గురించి, కెమికల్స్ గురించి, వాటి గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది.
ఓకే.
అందుకని మన బాడీ డీటాక్సిఫికేషన్ కూడా సైంటిఫికల్గా ఏంటి రోగం అంటే కారణం చెప్పడం లేదు ఏ డాక్టర్లు కూడా. కానీ మీరు చెకప్ చేసుకొని ఈ యాసిడ్స్ డెఫిషియన్సీ ఉందా, న్యూట్రియన్స్ డెఫిషియన్సీ ఉందా, 4 న్యూట్రియన్స్ డెఫిషియన్సీ అయి ఉండొచ్చు, లేకపోతే 20% అమినో యాసిడ్స్ యొక్క డెఫిషియన్సీ ఉండొచ్చు. ఈ రెండు కలిపి 24.
ఆహా!
ఇదే సృష్టి రహస్యం.
ఓకే.
అందుకని ఇది మన వేదము, మన ప్రామాణికంగా కూడా దాన్ని మనం ఈ రోజున 14 సంవత్సరాల వేద పాఠశాలలో నేర్చుకున్న విజ్ఞానాన్ని మీరు సైంటిఫికల్గా ఈ రకంగా పురుష సూక్త, స్త్రీ సూక్త మంత్రపుష్పాల్లో అనంతమైన విజ్ఞానాన్ని నిక్షిప్తం చేశారు. వాటిని ఈ రకంగా తెలుసుకోవచ్చు.
ఓకే. అంటే పెద్దగా మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇవి తెలుసుకుంటేనే సరిపోతుంది.
మనమేం పెద్ద శ్రమ పడకుండా ఉన్న యథార్థాన్ని పరిశీలించండి మీరే. ఈ లోపల దేవతా శక్తులు ఎలా ఉన్నాయి, కెమికల్ బాండింగ్ ఎలా ఉంది, మరి కెమికల్ సైంటిఫికల్ ఇన్ఫర్మేషన్ కాదనే వాళ్ళు ఎవరు లేరు కదా. దీన్ని పాఠ్యాంశాల్లో పెట్టాలి మనం. అందుకని అది మరి వాళ్ళకి ఆ విద్య ఎలా అందుతోంది ఏంటి అనేది మనం గ్రహించి మన పాఠ్యాంశాల్లో కూడా ఈ విషయాలు కనుక అందరికీ అందజేస్తే స్టూడెంట్స్కి వాళ్ళ జీవితం ధన్యమవుతుంది.
పెట్టగలిగితే. ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.